అనుదిన ప్రార్థన. కీర్తనలు తొంభై రెండు పన్నెండు పదిహేను. మహోన్నతుడా, మా దేవ యెహోవా, నీ కార్యము చేత మమ్మను సంతోషపరిచి, నీ చేతి పనులను బట్టి ఉత్సాహింపచేసి, భద్రపరచి, నీ నామమును కీర్తించుచు నీ కృపను నీ విశ్వాస్యతను ప్రచురించినట్లు నేటి ఉదయంన మాకు ఇచ్చిన ధన్యతను బట్టి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. మా ఆశ్రయ దుర్గమా, మీ యథార్థతను మీ నీతిని ప్రసిద్ధి చేసేలా శక్తి కలిగి ఆరోగ్యము ఉండేలా ఖర్జూర చెట్టు మొవ్వ వేసినట్లు లేబనోను మీద పెరిగే దేవదారు మానువలే మా వయస్సు పెరిగే కొద్దీ మమ్మను ఫలవంతులుగా చేసి మా జీవమంతయు మీకు మహిమ కలుగునట్లు ఆశీర్వదించమని యేసుని ప్రశస్త నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.